ప్రాధాన్యత లేదు. ఎవరి పని వాళ్ళు చేసుకుని కిందకు దిగిపోవడమే. ఇది నాది, ఇది నేను చేశాను, ఇది నా ద్వారా కలిగింది అనే ఉద్దేశం ఎవరిలో ఉండదు. ఒక పాట పాడమంటే వచ్చి పాట పాడేసి కిందకి వెళ్ళిపోవడం. ఆఖరికి వాక్యం చెప్పిన దైవజనులు కూడా ఆయన పని ఆయన చేసుకుని కిందకి వెళ్ళిపోతారు తప్పించి ఎవరికి ప్రాధాన్యత ప్రత్యేకత లేదు. అందరూ ఒకటే, ప్రతి విషయంలో అందరూ సహకరిస్తారు, ఎవరికి వారే ఉంటారు. ఎవరి సంఘాల వారియే, ఎవరి గ్రామాల వారే. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక ఊరికి చెందిన వాళ్ళు కాదు, ఒక సంఘానికి చెందిన వాళ్ళు కాదు. ఎక్కడెక్కడో ఎంతో దూర ప్రాంతాల నుండి ఇలాగ అన్నవరం, ద్వారపూడి, యానం, ఇలా పరిసర ప్రాంతాలు అందరి నుంచి వచ్చిన వారు అందరూ. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి అందరికీ.
హలో, దయచేసి ఈ టీం కొరకు ప్రార్థన చేయండి. ఒకవేళ మీకు ఆసక్తి ఉంటే మాతో కలవండి. ఒకవేళ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఇది సెల్ఫ్ సపోర్టెడ్. మేము మా కష్టార్జితంలోంచి కొంత దీని కొరకు వెచ్చించి ఈ కార్యక్రమాలు జరిగిస్తున్నాం. ఒకవేళ మీరు ఎవరైనా సపోర్ట్ చేయాలి, ఒకవేళ రాలేకపోయినా సపోర్ట్ చేయాలనుకుంటే ఈ మీటింగ్ కొరకు, ఈ చేసే సువార్త పరిచర్య కొరకు ఆర్థికంగా కూడా మీరు మాకు సహకరించవచ్చు. దానిని మేము మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థనా పూర్వకంగా ప్రార్థన చేస్తాం. అలాగే మరి పరిచర్యలో మీ సహకారం కూడా మాకు ఉంటుందని మేము ప్రేమతో, ఒకవేళ ఇంకా ఎక్కడైనా సువార్త ప్రకటించబడని ప్రాంతాల్లో సువార్త జరగాలి అని ఒకవేళ మీకు ఎక్కడైనా ఏ ఊర్లో అయినా తలంపు కలిగితే మీరు తెలియపరచండి. అక్కడ ఉన్నటువంటి దైవజనులతో మాట్లాడదాం. అక్కడ కూడా సువార్త పరిచర్య చేయటానికి ఈ టీం ఎప్పుడు కూడా రెడీగా ఉంటుందని నేను మీకు ప్రేమతో మనవి చేస్తున్నాం. మరొకసారి మరి చివరి ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. అలాగే టీం సభ్యులందరి కొరకు మరి అయ్యగారు భోజనాలు ఏర్పాటు చేశారు.